నేను వచ్చేసి ఇవాళ ఎంతో ఫేమస్ అయిన నిమిషాంబిక దేవి టెంపుల్కి అనేది వచ్చాను. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ భాగం అండి. మీకు రైట్ సైడ్లో వచ్చేసి టెంపుల్ ఉంటుంది. నవగ్రహాలు దాటిన తర్వాత గజస్తంభము అండ్ సింహ, అమ్మవారి వాహనం సింహము అండ్ తర్వాత అమ్మవారు ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి రెండు వేల ఆరులో స్థాపించారంటండి. అమ్మవారి పేరు వచ్చేసి నిమిషాంబిక. నిమిషంలో కో కోరిక తీర్చే దేవి నిమిషాంబిక అని పేరు అనేది వచ్చిందంట అండి. ఏదైనా మీరు మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలని చేసి చేసిన వెంటనే మీకు వచ్చేసి ఆ కోరిక ఇరవై ఒక్క రోజుల్లో కానీ, ఇరవై ఒక్క నిమిషంలో కానీ, ఇరవై ఒక్క క్షణాలలో కానీ తీరుతుందంట అండి. సో మీరు ఏదైనా కోరిక కోరుకున్న వెంటనే మీకు తీరితే అమ్మవారిని మరలా వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ అమ్మవారికి మొక్కు అనేది చెల్లించాలంటండి. వడివాళ్ళ రూపంలో కానీ మీకు లేకపోతే మీ స్థాయిలో ఏది ఉంటే అది అమ్మవారికి సమర్పించవచ్చంటండి. అండ్ మెయిన్గా వచ్చేసి అమ్మవారికి నిమ్మకాయ దండ అంటే చాలా ఇష్టం అంట. ఆ ఒక్కటి సమర్పించినా చాలంట అండి, అమ్మవారు సంతోషిస్తుందంట. ఇక్కడ వచ్చేసి పార్వతీ రూపం అండ్ దుర్గాదేవి రూపం రెండు రూపాలు కలియుక ఒకే దగ్గర ఉండడం వల్ల అమ్మవారు అనేది మీకు ఇలా నిమిషాంబిక అని పేరు అనేది వచ్చిందంట అండి. మెయిన్గా అమ్మవారికి వచ్చేసి పదహారు సంఖ్య అనేది ఇష్టం అవ్వడం వల్ల ఏదైనా నైవేద్యాలన్నీ పదహారు రూపంలోనే అడుగుతుందంట. సో అందువల్ల ఒక భక్తునికి పదహారు ప్రదక్షిణల రూపంలో కనిపించి వినిపించిందంట అండి. సో అందువల్ల ఇలా పదహారు ప్రదక్షిణలు అనేది పెట్టారంట. సో మీరు ఏదైతే వడిబియ్యం అనేది పోస్తారో ఆ వడిబియ్యాన్నే ప్రతి శుక్రవారం అన్నదాన రూపంలో ప్రతి ఒక్కరికి అందజేస్తారండి. పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు మీకు నిత్య అన్నదానం అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి సింహవాహనం అండ్ అమ్మవారి రూపం. ఈ అమ్మవారి రూపం ఏ రూపం అండి, అస్సలు రెండు కళ్ళు సరిపోదు. మన వెంటే ఉన్నట్టు మనతో మా అమ్మనేనా అన్నట్టు అనిపిస్తుంది చూసే కొద్దీ చూడాలని. చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్, అసలు రౌండ్స్ తిరగడానికైతే అస్సలు కాదండి. పిల్లలతో వెళ్ళడం అయితే ఇంపాసిబుల్. మీకు వచ్చేసి మెయిన్గా మంగళవారము, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులలో ఈ ప్రదక్షిణలు అనేది చేస్తారు అండ్ అమ్మవారికి సమర్పిస్తారు కూడా. సో ఇలా మీరు చూసుకొని వెళ్ళండి. నేను వచ్చేసి శుక్రవారం రోజు వెళ్ళాను కాబట్టి అక్కడ రాహు దీపోత్సవం కూడా ఉందండి. పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ రాహుకాల దీపోత్సవం కూడా పెడతారు పదిన్నర నుంచి. సో ఇక్కడ పెట్టేవాళ్ళు పెడుతున్నారు. అమ్మవారిని ఇక్కడ నిల్చోబెట్టారు చూడండి పక్కకే. దీ ఈ అమ్మవారి పక్కకే వచ్చేసి వినాయకుడు, సీతారాముల వారు, సాయిబాబా టెంపుల్ అండ్ శివాలయము అండ్ మీకు వచ్చేసి నాగదేవత టెంపుల్, ఆంజనేయ స్వామి. ఇన్ని టెంపుల్స్ అనేది చిన్న చిన్న గోపురాలు కట్టి ఇదే గుళ్ళో ఉన్నాయంటండి. ఆరు వందల గజాలలో ఈ గుడి నిర్మాణం అనేది జరిపించారంట. ఈ మీరు ఎలా వెళ్ళాలి అనేది కూడా చెప్తాను. మీకు కోటి నుంచి కానీ, సికింద్రాబాద్ నుంచి కానీ, దిల్సుఖ్ నగర్ నుంచి కానీ మీరు డైరెక్ట్గా బోడుప్పల్ బస్ అనేది ఎక్కండి. బోడుప్పల్ బస్ అనేది ఎక్కిన తర్వాత ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీన్, కోటి నుంచి అయితే వన్ ఫిఫ్టీన్, మెహదీపట్నం నుంచి అయితే మీకు వన్ థర్టీన్ బోడుప్పల్ ఇలా ఉంటాయి బస్సెస్. అడిగి ఎక్కండి. బోడుప్పల్ బస్ అనేది ఎక్కిన తర్వాత మీకు అంబేద్కర్ స్టాచ్యూ దాటిన తర్వాత టర్నింగ్ లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వే ముందు ఆ సిగ్నల్స్ కాడనే ఆపుతారు. అక్కడ దిగేసినాక మీరు వచ్చేసి ఆపోజిట్ రోడ్ క్రాస్ చేయగానే ఒక టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి టెంపుల్కి వచ్చేసి. మీరు వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనస్వి కాలనీ, పెంటారెడ్డి కాలనీ అండి ఈ టెంపుల్ ఉండేది. అండ్ మీ బోడుప్పల్లో. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ సీతారాముల వారిని ఎంత బాగున్నారండి. రెండు కళ్ళు అసలు సరిపోవట్లేదు. ఒకే గుడిలో ఇన్ని టెంపుల్స్ అనేది అస్సలు అసాధ్యం కదా. సో అందరూ పబ్లిక్ అనేది ఇంతలా రావడానికి మూల రీజన్ ఇదే. మీకు వచ్చేసి ఇక్కడ ఏదైతే మీరు అనుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుందండి. నేను వచ్చేసి ఇది ఏడోసారి అండి రావడం. అంటే మీరే నన్ను చూసి, నేను నార్మల్గా ఇన్స్టాలో చూసే వెళ్ళాను. ఇన్స్టాలో చూసి నిజమా కాదా అని డౌట్ కొద్దీ వెళ్ళాను. బట్ నాకు నచ్చింది, నేను అనుకున్నవి అన్నీ అయ్యాయి. సో అందువల్ల నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళడం జరిగింది. ఈ అమ్మవారికి ఎదురుగానే వచ్చేసి నల్లపోచమ్మ టెంపుల్ కూడా ఉందండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ భాగం. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి ఆషాఢ ప్ర పండుగ ప్రారంభం అనేది అయ్యిందండి. సో ఇది ఎంట్రన్స్ భాగం. అమ్మవారు కూడా చాలా నిండుగా ఉందండి. ఈ అమ్మవారి దగ్గర ఐదు ప్రదక్షిణాలు చేసుకున్నాం మేము. మేము వచ్చేసి ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, నేను, చిన్ను ఫొటోస్ అనేది తీస్తున్నారు. సో ఇంకా ఫ్రెండ్స్ అనేది అందరు వచ్చారు. ఇది వచ్చేసి మీకు బయట ఎంట్రన్స్ అండి. ఇక్కడ అన్నదానం అనేది మేము తీసుకున్నాము. మేము తినేసి రిటర్న్ అనేది అయ్యామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అప్రాక్సిమేట్లీ వన్ థర్టీ టూ టైంలో షూట్ చేశానండి. అప్పటికి కూడా అంతమంది అన్నదానం అనేది చేస్తున్నారు, తింటున్నారు. అంటే ఎంత పబ్లిక్ ఉంటారో చూడండి, అస్సలు కంట్రోల్ అనేది అవ్వలేకపోతుంది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి రిటర్న్ బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం తీసుకోవడానికి కూడా అక్కడే బయట ఉందండి, తీసుకోవచ్చు. ప్రసాదం అన్నదానం తిన్న దాని పక్కకే ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ మీరు వచ్చేసి ఒక్కసారైనా ఈ టెంపుల్కి అనేది విజిట్ అవ్వండి. Thank you అండి సో మచ్. నా వీడియో అనేది మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.